అందరికీ నమస్కారం. వచ్చే ఫిబ్రవరి 27వ తారీఖున రాజ్యసభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎందుకు ఈసారి రాజ్యసభ ఎన్నికలు వైఎస్ఆర్సీపీ మరియు టీడీపీకి అంత కీలకం అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ తరపున కనకమేడల రవీంద్ర కుమార్ గారు మాత్రమే రాజ్యసభ సభ్యునిగా ఉన్నారు. ఆయన పదవీ కాలం కూడా పూర్తి అయిపోయింది. ఇప్పుడు మొత్తం 3 రాజ్యసభ స్థానాలకి పోటీ జరగబోతుంది, ఎన్నిక జరగబోతుంది. సో వీటిలో ఒక్కో రాజ్యసభ స్థానానికి 44 మంది ఎమ్మెల్యేలు మద్దతు ఉంటే దానికి ఒక రాజ్యసభ సభ్యత్వం వస్తుంది. ఆ విధంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీకే రాజ్యసభ స్థానాలు 3 వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే 132 మంది ఓట్లు ఈ 3 రాజ్యసభ స్థానాలకి కూడా అవసరమవుతాయి ప్రస్తుతానికైతే. వైఎస్ఆర్సీపీకి గెలుచుకున్నటువంటి సీట్లు 150 స్థానాలు. సో ఈ 150 స్థానాల్లో ప్రస్తుతానికి 132 మంది ఎమ్మెల్యేల ఓటింగ్ అంటే పెద్ద విషయం ఏం కాదు. సో చాలా సునాయాసంగా వైఎస్ఆర్సీపీ ఈ 3 రాజ్యసభ స్థానాల్లో కూడా గెలవచ్చు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ప్రస్తుతానికి 151 మందిలో ఒక నలుగురు ఎమ్మెల్యేలు పార్టీని వీడి బయటకు వచ్చేసారు. శ్రీదేవి గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక నలుగురు ఎమ్మెల్యేలు బయటకు వచ్చేసారు ఆ పార్టీని వదిలిపెట్టేసి. ఇక ఇంకో విషయం ఏంటంటే ఇంక మొత్తం 147 మంది దాంట్లో ఉన్నారు. ఒక 12 మంది, సుమారు 12 కానీ 13 మంది ఎమ్మెల్యేలు పార్టీ మీద అసమ్మతితో పార్టీ మీద తిరుగుబాటు చేస్తున్నారు ప్రస్తుతానికి. ఏ రకంగా చూసుకున్నా మొత్తం మీద 150 మంది వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు ప్రస్తుతానికి. సో ఈ 135 మందిలో 132 మంది ఎమ్మెల్యేలు ఓటింగ్ మద్దతిస్తే 3 రాజ్యసభ స్థానాల్లో కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇంకా ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఇందులో ఇంకెంతమంది అసమ్మతితో ఉన్నారు, ఎంతమంది సీట్లు రాని వాళ్ళు కానీ లేకపోతే టికెట్ ఇవ్వలేనటువంటి వాళ్ళు, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నవాళ్ళు, వీళ్ళందరిలో ఎంతమంది వైఎస్ఆర్సీపీలో ఇంకా వ్యతిరేక వర్గం ఉన్నారు అనేది వచ్చే ఫిబ్రవరి 27న తేలబోతుంది. అది ఎలా అంటారా? ఇప్పుడు ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీకి 18 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. సో ఈ 18 మందితో పాటు బయటకు వచ్చినటువంటి ఆ నలుగురు లేదా అసమ్మతిలో ఉన్నటువంటి ఒక 10 మంది, ఓవరాల్గా మొత్తం మొత్తం 18 మంది ఉన్నారు కాబట్టి ఇంకొక 20 మంది ఎమ్మెల్యే, 26 మంది ఎమ్మెల్యేల మద్దతు తెలుగుదేశం పార్టీకి అవసరం ఉంది ఇక్కడ. అయితే ఎటు చూసుకున్నా బయటకు వచ్చిన వాళ్ళ సంఖ్య అటు కాదు ఇటు కాదు ఓ 10 మంది ఉన్నా సరే ఇంకా 16 మంది ఎమ్మెల్యేల మద్దతు తెలుగుదేశం పార్టీకి ఒక రాజ్యసభ స్థానం గెలవడానికి కావాల్సి ఉంటుంది. సో ఈ 16 మంది ఏంటంటే ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు జరగబోయేది ఏంటంటే ఓపెన్ బ్యాలెట్ ఓటింగ్. అది ప్రతిదీ కూడా ఓటు అక్కడ చూపించి ఎవరికి మద్దతు ఇస్తున్నాం అనేది చూపించి వేయాల్సి ఉంటుంది అనమాట. సో అది ఓపెన్, అందరికీ తెలుస్తుంది రాజ్యసభలో. ఇప్పుడు ఇక్కడ ఏం జరగబోతుందంటే ఇంకెంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీలో అసమ్మతి వర్గం ఉంది, ఎవరు పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు, ఎవరు ఓటింగ్ని వ్యతిరేకంగా వెయ్యబోతున్నారు అనేది ఫిబ్రవరి 27వ తేదీన తేలిపోబోతుంది. ఒక రాజ్యసభ స్థానం కోసం ఇంకా తెలుగుదేశం పార్టీ ఎలాంటి పావులు కదవబోతుంది అనేది కూడా కీలకం ఇక్కడ. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఇప్పటి వరకు కూడా రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ స్థానాలు ఉన్నాయి, ఖచ్చితంగా అందులో రాజ్యసభలో ప్రాతినిధ్యం వహించింది. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ప్రస్తుతానికి రాజ్యసభ స్థానం పొందే పరిస్థితులు లేదు. కానీ ఈ సవాళ్లను అధిగమించే విషయంలో తెలుగుదేశం పార్టీ దిట్టనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అధికార పార్టీ ఉన్నా సరే అన్ని రకాలుగా సిద్ధంగా ఉండి అన్ని అస్త్రాలు ఉపయోగించినా సరే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చాలా ప్రభావం చూపించింది, గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కానీ. మరి ఇప్పుడు ఈ రాజ్యసభ విషయంలో సొంత ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డికి జలక్కివ్వబోతున్నారనే విషయం మాత్రం చాలా స్పష్టంగా ఉంది. అంటే ఇప్పుడు బయటకు వచ్చినటువంటి ఎమ్మెల్యేలు, అసమ్మతిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో పాటుగా ఇంకా చాలా క్లియర్ ఫిగర్ ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులకి మద్దతు ఇవ్వబోతున్నారు. అది ఓపెన్గా రాజ్యసభ సాక్షిగా జరగబోతుంది అనేది చాలా స్పష్టంగా ఉంది. సో ఈ దెబ్బతో అక్కడ ఒక క్లారిటీ రాబోతుంది అనమాట. ఒకవేళ తెలుగుదేశం పార్టీ కూడా ఇక్కడ కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ఫిబ్రవరి 27 ముఖ్యం. ఎందుకంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వకపోతే కనుక, ఒకవేళ అక్కడ వాళ్ళు మద్దతు ఇవ్వకపోతే జరగబోయేది ఏంటంటే రాజ్యసభలో మనకు మద్దతు ఇవ్వని వాళ్ళకి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఆ తర్వాత టికెట్లు ఇవ్వాలి, మాకు ప్రాధాన్యం ఇవ్వాలి అంటే అది జరగదు కదా. సో అవసరమైన పరిస్థితుల్లో వాళ్ళు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఎవరైతే ఇస్తారో వాళ్ళతో ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఫిబ్రవరి 27 తారీఖున ఎంతమంది ఎమ్మెల్యేలైనా సరే వైఎస్ఆర్సీపీకి అది చాలా కీలకం. సో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి ఏ రకమైన చర్యలు తీసుకోబోతుంది ఏంటి అనేది, ఎలాంటి వ్యూహంతో వెళ్ళబోతుంది అనేది కూడా ఒక అంశమైతే, ఏది ఏమైనా ఛాలెంజింగ్గా తీసుకుని క్లిష్ట పరిస్థితుల్లో ఛాలెంజ్ తీసుకోవడం చంద్రబాబు నాయుడు గారికి బాగా అలవాటు కాబట్టి అలాంటి క్రైసిస్ని ఫేస్ చేయడం చంద్రబాబు నాయుడు గారికి చాలా సునాయాసమైన పని. కాబట్టి ఇప్పుడున్న ప్రత్యేక పరిస్థితుల్లో ఏం జరగబోతుంది అనేది ప్రస్తుత రాజకీయ వర్గాలన్నీ కూడా వెయిట్ చేస్తూ జరుగుతుంది. కాబట్టి చూద్దాం, YSRCP పార్టీ, తెలుగుదేశం పార్టీ YCPకి ఏ రకమైన జలక్కు సొంత పార్టీ ఎమ్మెల్యేలు ఇవ్వబోతున్నారు. వచ్చే రాజ్యసభ ఎన్నికల్లో 27వ తారీఖున YSRCP పార్టీకి సంబంధించిన భవిష్యత్తు కూడా అక్కడే డిసైడ్ అవబోతుంది అనేది కీలకమైన అంశం.